కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జూహ జూహ. సురరక్షకుని జూచు చోడ్కులు చోడ్కులు శేషసాయికి మృక్కు శిరము శిరము. విష్ణునా కర్ణించు వీనులు వీనులు మధువైరిదవిలిన మనము మనము. భగవంతు వలగును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి. దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. కుంభినీదవు జప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి. కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన కుంభిత చర్మ వస్త్రిగాక. వైకుంఠు పొగడని వక్తంబు వక్తమే ఢమఢమధ్వనితోడి డక్కగాక. హరిపూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత ధర్మిగాక. కమలేసు చూడని కన్నులు కన్నులే తనకు జ్వజాల రంధ్రములుగాగా. చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరలి సలలి బుద్బుదంబుగాగా. విష్ణు భక్తి లేని విభుదుండు విభుదుడే పాదయుగముతోడి పశువుగాక.